ఆ మహిమను ఆ సొలొమోను పొందుతాడు, దేవుడు అతనికి ఇస్తాడు. ఆ నిరీక్షణతోనే తాను ఇంతకాలం బ్రతికాడు. అలాగే ఆ రోగాన్ని జయించడానికి ఎన్నో ఆసుపత్రులు తిరిగాడు, ఎంతో మంది వైద్యులను తాను సంప్రదించాడు. తాను చేయవలసిందంతా చేసినప్పటికీ ఈ లోకములో మన తనువు శాశ్వతం కాదు గనుక ఏదో ఒక రోజు వెళ్ళాలి. ఈ రోజున దేవుడు తన యొక్క జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టాడు. అయితే ఆయన ఈ లోకంలో లేడు, కానీ ఆయన దేవుని దగ్గర ఉన్నాడని యేసు ప్రభుని నమ్మిన వారందరికీ కూడా అర్థమవుతుంది.
వాడు యేసుక్రీస్తు దేవుడే, జన్మించక ముందే నిన్నెరిగిన నాథుడే. ఆయనను నమ్మి పునర్జన్మ నొందితే నీ జన్మకు నిజమైన
రండని సెలవైనది ఈ జీవితం.
ప్రజలందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పేరిట నా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. గతించినటువంటి ఒక ఇరవై ఇరవై సంవత్సరాలు ఆ భగవాన్ అనేటువంటి సహోదరుడు ఈ గ్రామంలోనూ మన రాష్ట్రంలో బ్రతికి ఉన్నాడు. నిన్నటి రాత్రికాల సమయంలో సుమారు ఏడున్నర ఎనిమిది గంటల లోపు తన శరీరాన్ని విడిచిపెట్టి ఆయన వేరే లోకంలోకి వెళ్ళి ఉన్నాడు. అట్లయితే కులమని, మతమని, భాష అని ఏ భేదం లేకుండా పుట్టిన ప్రతి మనుషుడు ఖచ్చితంగా ఈ లోకమును విడిచిపెట్టి వెళ్ళాలి అన్నటువంటి సత్యం అందరికీ తెలుసు. అయినప్పటికీ ఆ గడియ ఎప్పుడు ఎక్కడ అనేది ఎవరికి తెలియదు. కాబట్టి ఈరోజు ఇరవై సంవత్సరాలుగా ఉన్నటువంటి భగవాన్ యొక్క దేహము మన మధ్యలోనే ఉన్నది. కాళ్ళున్నవి, చేతులున్నవి, కళ్ళున్నవి, సకల అవయవాలన్నీ కూడా ఉన్నవి. కానీ ఈరోజు మేమందరం ఎందుకు ఏడుస్తున్నాం, ఎందుకు బాధపడుతున్నాం అని చూస్తే, ఆయన శరీరం అయితే ఉంది, కానీ ఆ శరీరము నిన్నటి వరకు కళ్ళు చూసినవి, గుండె కొట్టుకుంది, అన్ని కూడా పనిచేసినవి. కానీ ఎప్పుడైతే అతని బాడీలో ఉన్నటువంటి ఆత్మ బయటికి వెళ్ళిపోయిందో గుండె కొట్టుకోవడం ఆగిపోయింది, రక్త ప్రసరణ ఆగిపోయింది, మాట్లాడడం ఆగిపోయింది, శ్వాస ఆగిపోయింది. కారణం ఏంటంటే అంటే కనబడుతున్నటువంటి బాడీలోని ప్రతి పార్ట్ పని చేయాలంటే ఆ కనబడని బాడీలో కనబడని శక్తి ఉండాలి. ఆ శక్తి పేరు ఏంటంటే ఆత్మ. అట్లయితే మన ఇంట్లో ఫ్యాన్ తిరుగుతా ఉంది, లైట్ వెలుగుతుంది. కారణం ఏంటి అంటే కనబడుతున్న వస్తువులు పని చేయాలి అంటే కనబడని పవర్, కరెంట్ ఒకటి అవసరం. అదే ప్రకారంగా ప్రియమైనటువంటి వారలారా, ఈ లోకములో మనమందరం ఉన్నాం. దీన్ని భూలోకం అంటాం. ఈ భూలోకములో మనుషుడు పర్మనెంట్ కాదు. మనము కట్టుకున్నటువంటి ఇండ్లు పర్మనెంట్ గా ఉన్నప్పటికీ, కొనుక్కున్నటువంటి వాహనాలు పర్మనెంట్ గా ఉన్నప్పటికీ, కొనుక్కున్న వెండి బంగారములు పర్మనెంట్ గా ఉంటున్నప్పటికీ మానవుడు మాత్రము పర్మనెంట్ గా ఉండలేడు. అట్లయితే తల్లి తండ్రి ద్వారా మనమందరము ఈ భూలోకంలోకి వచ్చి ఉన్నాం. అట్లయితే ఈ భూలోకాన్ని విడిచిపెట్టిన తరువాత తరువాత మరో రెండు లోకాలున్నవి. అయితే మొత్తం మూడు లోకాలు. ఒకటేమో భూలోకము, రెండవదేమో పరలోకము, మూడవదేమో పాతాళ లోకము. దాన్ని మరొక మాట అంటారు అగ్నిగుండం, పాతాళ నరకం అంటారు. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మనము భూలోకంలో ఉన్నది ఎంతైతే వాస్తవమో, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మన ఆత్మకు మరి రెండు లోకాలున్నవి. అయితే ఒకటేమో పరలోకము, మరొకటేమో పాతాళ లోకము. పాతాళ లోకం అనగా మండుచున్నటువంటి అగ్నిగుండము. అట్లయితే దేశం అని, రాష్ట్రం అని, భాష అని, ప్రాంతం అని, పొట్టి అని, పొడుగని ఏ భేదము లేదు. అయితే పుట్టిన ప్రతి మనుషుడు కొంతకాలం ఈ లోకంలో జీవించి ఆ తర్వాత తాను కన్న వారిని అన్ని అందరినీ అన్నిటినీ విడిచిపెట్టే ఒక రోజు ఖచ్చితంగా వెళ్ళవలసింది. అట్లయితే ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రియమైనటువంటి సహోదర, ప్రియమైన సహోదరి, ప్రియ చెల్లి, ప్రియ తల్లి, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత నీవే లోకంలోకి వెళ్ళడానికి ఇష్టపడుతున్నావు? అయితే ఈరోజు భగవాన్ అనేటువంటి సహోదరుడు చాలా చాలా ఒక నాకు తెలిసి ఒక పది సంవత్సరాల నుంచి ఆ సహోదరు నాకు పరిచయము, నాతో కలిసి సేవలో ఉన్నాడు. మొన్న ఒక మూడు నెలల కిందట కూడా మా ఇంటికి వచ్చి అమ్మ ఆ పిల్లోడు మా ఇంట్లో మా చర్చిలో ఉన్నారు, మాతో కూడా ఉన్నారు. అట్లయితే ఈ రోజు ఆ సహోదరుడు లేడు. అనగా తన శరీరాన్ని విడిచిపెట్టి తన తల్లిని, తన తండ్రిని, తన అన్నయ్యని విడిచిపెట్టి మరొక లోకానికి వెళ్ళాడు. అయితే శరీరము ఇక్కడే ఉంది, అన్ని ఇక్కడే ఉన్నాయి, కానీ భగవాన్ అని అడుగుతున్నటువంటి ఆ యొక్క ఆత్మ మాత్రము లేదు. ఒక మనిషిలో ఆత్మ ఉంటే మనిషి అంటాం, కానీ ఆత్మ బయటికి వెళ్ళిపోతే డెడ్ బాడీ లేకపోతే శవం అంటున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, ఈ లోకములో మనం ఉన్నాం. కాబట్టి ఈ లోకాన్ని విడిచిపెట్టవలసిన సమయము ఒకరోజు ఖచ్చితంగా ఉంది. అట్లయితే ఈ రోజు ఒక రోగం పోవాలంటే ఒక చిన్న మెడిసిన్ అవసరం. కాబట్టి ఈ లోకములో, ఈ శరీరంలో పుట్టిన ప్రతి మనుషుల్లో ఒక రోగం ఉంది. అదే రోగం అంటే పాప రోగం. ఈ పాప రోగం ఏం చేస్తుందంటే పుట్టిన ప్రతి మనుషుణ్ణి మరణించగానే ఈ పాప రోగాలు మానవుని ఆత్మను భగ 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 మనేటటువంటి అగ్నిగుండంలోకి లాక్కొని పోతున్నవి. ప్రియమైనటువంటి గ్రామస్తులారా, పుల్లూరు గ్రామస్తులారా, ఒక జగ ఒక మాట జాగ్రత్త విను. ఒకవేళ పాప రోగం నీ అందుంటే నువ్వు మరణించినటువంటి మరో క్షణము భగ భగ మరణించినటువంటి అగ్నిగుండంలోకి నీ ఆత్మ వెళ్ళిపోతుంది. అయితే పరమాత్ముడే నరుడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. పరమాత్ముడే ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఎందుకంటే ప్రతి మనిషి లోపట కులమని, మతమని, జాతి అని, భాష అని, పొట్టి అని, పొడుగని ఏ భేదమును లేదు, అందరిలో కూడా పాప అనే రోగం ఉంది. కాబట్టి సాక్షాత్తు సర్వలోకమును సృష్టించినటువంటి ఆ సృష్టికర్తయే ఆ పరమాత్ముడే నరుడు లోకానికి వచ్చాడు. ఎందుకు అంటే అందరిలో పాపం ఉంది. ఆ పాప రోగం తొలగిపోవాలంటే ఒక మెడిసిన్ కావాలి. ఆ మెడిసిన్ ఏంటంటే పరిశుద్ధ రక్తము అని మనకు తెలియను. అట్లయితే కామ క్రోధ లోభ మోహ మదములు లేనటువంటి ఆ పరమాత్ముడే నరుడు లోకానికి వచ్చి నీ యొక్క నా యొక్క జన్మ కర్మ ఆ రోగాన్ని తొలగించి తీసివేసి మనల్ని పరిశుద్ధపరిచి పరలోక రాజ్యాన్ని ఇవ్వడానికి ప్రభువైన యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి నా స్నేహితులారా, నా తల్లులారా, గ్రామస్తులారా, మీకు అందరికీ ఒక చిన్న మనవి చేస్తున్నాను. ఈ భూలోకంలో ఉన్నావు, పాపములో ఉన్నావు, తినుతూ తాగుతూ ఎంజాయ్ చేస్తున్నావు, కానీ మరణించిన మరో క్షణము నీవు మండుచున్నటువంటి అగ్నిగుండములో ఉంటావు. అక్కడికి ఉండద్దు అంటే, అక్కడికి వెళ్ళొద్దు అంటే నీ పాపాలు క్షమించబడాలి. నీ పాపాలు క్షమించబడాలి అంటే పాపాలు క్షమించేవాడు ఒకే ఒక్కరు పరమాత్ముడు. ఆ పరమాత్ముడు ఎవరంటే కామ క్రోధ లోభ మోహ మదమత్సరమనే పాపము లేని వాడే. ఆ పాపము లేని వాడు పరమాత్ముడు. ఆయన పేరే ప్రభువైన యేసు క్రీస్తు. కాబట్టి తల్లి, తండ్రి, సహోదర, ఇదిగో యేసు క్రీస్తు అంటే ఆయన పరిశుద్ధుడు. ఆయన పాపిని రక్షించడానికి, పాపిని పవిత్రపరచడానికి ఆయన లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి చెడిపోయిన నీ బతుకును, పాడైపోయిన మన బతుకులను బాగు చేయవాడు, మన పాపాలు క్షమించి మనల్ని పరిశుద్ధపరచువాడు ఒకే ఒక్కడు. ఆయన పేరు ప్రభువైన యేసు క్రీస్తు. ఎందుకంటే ఆయన పవిత్రుడు గనుక ఆయన యందు మనం విశ్వాసం ఉంచితే మన పాపాలు క్షమించబడతవి, మన బతుకులు మారుతవి, శాంతి, సమాధానము, నెమ్మది మరణించిన తర్వాత మన ఆత్మకు పరలోకం ఉంటది. కాబట్టి ఎవరి పాపాలు క్షమించబడతాయో వారి పరలోకంలో ఉంటారు. ఎవరైతే పాపముతో జీవించి మరణిస్తారో వారి ఆత్మలు నరకంలో ఉంటావు. కాబట్టి మన నరకం వెళ్ళిపోవడం దేవునికి ఇష్టం లేదు కనుక ఆ ప్రభు ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆ భగవాన్ సహోదరుడు సత్య సువార్తను విన్నాడు, గ్రహించాడు, యాక్సెప్ట్ చేశాడు కనుక ఇప్పుడు ఆయన శరీరం మన మధ్యలో ఉన్నప్పటికీ ఆయన ఆత్మ అయితే పరలోకం మేము నమ్ముతున్నాం. కాబట్టి ఏ కులమైనా ఏ మతమైనా మన ఆత్మ బయటికి వెళ్ళిపోగానే మన శరీరాన్ని మట్టిలో పెట్టి మట్టి పోస్తాం, ఇంకోటి ఏమీ లేదు. ఒక చిన్న మాట నేను ముగించేస్తాను. మనం అందరం కూడా వ్యవసాయం చేస్తాము. ఒక విత్తనం విత్తినప్పుడు అది విత్తనమే, కానీ ఒక వారం రోజులకు అది మొలక వేస్తుంది. మరి విత్తనం ఏమైపోయింది? విత్తనం ఎక్కడ పోయింది? అది మనకు తెలియదు. మనం పెట్టి పెట్టిందేమో విత్తనాన్ని, అది మొలక వచ్చింది. అదే ప్రకారం ఈరోజు మేము భగవాన్ అనేటువంటి శరీరమును మట్టిలో పెడుతున్నాం, కానీ ఓ అని ఆ కడబూర ఊదినప్పుడు అతను మహిమ దేహం తొలిస్తాడు, మధ్యాకాశం వెళ్తాడు, నరకము తప్పించబడి పరలోకం వెళ్తాడు. అందుకే ఈ మధ్యాహ్నకే వేళ చేతులు జోడించి మనం చేస్తున్నాను. ప్రభువునందు విశ్వాసం ఉంచండి, ఆయన అంగీకరించండి, మీకు కూడా నరకం తప్పిపోతుంది, పరలోకం దొరుకుతుంది. దేవుడి మాటలు దీవించును గాక. Thank you. God bless you all.
జై బోలో మసీహ్కి. మన కోసం ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తుకి, మన కోసం మరణించి తిరిగి లేచిన యేసుక్రీస్తుకి, రానైన రాజుకి.
రెండే రెండే దారులు, ఏ దారి కావాలో మానవా.
గర్భంలో నువ్వు నేను ఎలాగైతే పిండంగా ఏర్పడి తొమ్మిది నెలలు పెరిగామో అలాగే దేవాది దేవుడు ధర్మశాస్త్రానికి లోనైన వాడై ఈ లోకంలో తల్లి గర్భములో ఆయన ఒక పిండంగా రూపించబడుతూ తొమ్మిది నెలలు ఎదిగి ఈ భూమి మీద ఆయన జన్మించి ముప్పై సంవత్సరాలు ఆయన ఏ పాపము లేనివాడుగా ఆయన జీవించి మూడున్నర సంవత్సరాలు ఆయన పరిచ పరిచర్య చేసి ఆయన నీతిగా జీవించి నీతిని సంపాదించాడు. ఆయన శ్రమలు అనుభవించి మరణాన్ని మన నిమిత్తమై పొంది సిలువలో మన కొరకు బలి అవుతూ లోకం పోపు పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లలాగా ఆయన మన కొరకు సిలువలో మరణించాడు. మన శ్రమలు, మన బాధలు, మన శిక్షను, మన పాపముల వల్ల మనపైకి రావాల్సిన దేవుని ఉగ్రతనంతటిని ఆయన సిలువలో మొత్తం కూడా పొందుకొని ఆయన మన కొరకు, మన అతిక్రమముల కొరకు నలగొట్టబడిన వారుగా, శిక్ష పొందిన వాడుగా ఆయన సిలువలో బలి బలి అయ్యాడు. చూస్తున్న వాళ్ళు ఏ ఒక్కరు కూడా మా కోసం బలి అయినావు, thank you అని చెప్పలేదండి. నువ్వు దేవుని అయితే దిగురా అన్నారు. అవమానపరిచారు తప్ప ఆయన ఎవరు మెచ్చుకున్నవారు కానీ కృతజ్ఞతలు చెప్పిన వారు కానీ ఎవ్వరు లేరు. ఆయనను వదకు తేబడిన గొర్రె పిల్లలాగా మౌనిగా ఉండి మొత్తం దిగి దిగి రాగలడు శిలువపై నుంచి, వారి చేత శిక్ష పొందకుండా అడ్డుకోగలడు. అయినప్పటికీ ఆయన అడ్డుకుంటే మనం పొందుకోవాలి మన శిక్షను. కాబట్టి మన శిక్షను తానే భరించి తనని ఎగతాళి చేస్తున్న వారిని, అవమానపరుస్తున్న వారిని, చిత్రహింసలు పెడుతున్న వారందరినీ చూస్తూ వీరు ఏం చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించమని ప్రార్థిస్తూ వారి కొరకు సైతం ఆయన శిక్షను భరించాడు. ఆయన శిలువలో మరణించాడు, ఆయన పాతి పెట్టబడ్డాడు. ఆయన దేవాది దేవుడు, ఆయన నిత్యుడు, ఆయన సజీవుడు. కాబట్టి మూడో దినమున తిరిగి లేచాడు, సజీవుడుగా ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొని పోతున్న సమస్త జనులారా నా యొద్దకు రండని ఆయన మనందరికీ పిలుపునిస్తున్నాడు. ఆయన ఇప్పటికీ ఆయన యొక్క కృప చూపుతూ అనేకులను తన పరిశుద్ధాత్మ ద్వారా వారిలో ఉన్న పాపం గురించి, దేవుని తీర్పు గురించి, దేవుని నీతి గురించి ఒప్పింపజేస్తున్నాడు. ఆయన వైపు ఆకర్షించుకుంటున్నాడు. ఆయన సువార్త మన దాకా వచ్చేలా చేశాడు. ఆయన గురించిన సందేశం మన భాషలో మనం చదివేటట్టుగా చేశాడు. అంతగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు. అంతగా మనము ఈ తాత్కాలిక జీవితాన్ని విడిచిపెట్టినప్పుడు ఆ నిత్య జీవానికి వారసులు కావాలని ఆయన కోరుకుంటున్నాడు. ప్రియులారా, మనమందరం సొలొమోను గారి యొక్క భౌతిక జీవితం కోసం ఎంతో ప్రయాసపడ్డాం. కానీ సొలొమోను గారి యొక్క ఆత్మీయ జీవితం, నిత్య జీవితం, శాశ్వత జీవితం కొరకు ప్రయాసపడింది దేవాది దేవుడు యేసుక్రీస్తు. ఎవరైనా సరే ఉన్నతుడు దిగొచ్చి, గొప్ప ఆయన దిగొచ్చి ఈయన కొరకు సహాయం చేయగానే మనం ఏమనుకుంటామంటే ఆయన ఏం అవసరం దిగొచ్చిండు అనుకుంటాం. కానీ దేవాతి దేవుడు దిగొచ్చిండంటే ఆయన చూసి అడగాలి, అసలు నీకేం అవసరం దేవా అని. ఆయనకి ఏం అవసరం లేదండి, ఆయన కేవలం ప్రేమిస్తున్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని వాక్యం తెలియదు. ఆయన మన నిమిత్తం తన ప్రాణం.